Kurnool పట్టణ ప్రజలందరికీ నమస్కారం. రేపు కర్నూలు పట్టణంలో భారీగా వినాయక నిమజ్జన కార్యక్రమం జరుగుతూ ఉంది. తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్ తర్వాత అంత ఘనంగా జరిగేది, ఆంధ్ర రాష్ట్రంలో అతి భారీగా జరిగేటువంటి, ఘనంగా జరిగేటువంటి వినాయక నిమజ్జనం కర్నూలులో జరుగుతుందని చెప్పుకోవడానికి మనకందరికీ చాలా గర్వకారణం. అటువంటి వేలాది మంది పాల్గొనేటువంటి వినాయక నిమజ్జన కార్యక్రమంలో అందరూ పాల్గొనండి, సంతోషంగా పాల్గొనాలి, అందరూ కూడా సంయమనం పాటించాలి. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పోలీసులకు కూడా సహకరించాలి, అధికారులకు సహకరించాలి. ఈ కర్నూలుకు ఒక మంచి సంప్రదాయం ఉంది. కర్నూలు పట్టణంలో మత సామరస్యానికి ప్రతీకగా నిలబడింది కర్నూలు పట్టణం. 3 సార్లు బక్రీదు, వినాయక నిమజ్జనం ఒకే రోజు వచ్చినా కూడా ఎటువంటి చిన్న సంఘటన లేకుండా మత సామరస్యానికి ఒక ప్రతీకగా నిలబడినటువంటి కర్నూలు పట్టణంలో రేపు జరగబోయేటువంటి వినాయక నిమజ్జనంలో కూడా అందరూ సంయమనం పాటించాలని, ఇందులో అన్ని మతాల వారు, అన్ని కులాల వారు కూడా పాల్గొని విజయవంతం చేయాలని, కర్నూలు పట్టణానికి ఉన్నటువంటి ప్రతిష్టను ఎట్టి పరిస్థితులలో పోగొట్టకుండా అందరం కూడా ఘనంగా వినాయకునికి వీడ్కోలు పలకాలని కర్నూలు పట్టణ ప్రజలందరికీ మనవి చేస్తూ ఉన్నా.